మంచి డాక్టర్తో మంచి టెక్నిక్తో కనుక మనం సర్జరీ చేపిస్తే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో కూడా న్యాచురల్ రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ శాతం తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్న వాళ్ళకి చాలా మంచి రిజల్ట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బట్ కొంతమందిలో మాత్రం ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నా కూడా వాళ్ళ గ్రాఫ్ట్ డెత్ స్టేజ్లో ఉంటే డాక్టర్ సలహాతో మెయింటైన్ చేసుకుంటూ వస్తే ఇంకా మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇతనికి వచ్చిన రిజల్ట్ కూడా అమేజింగ్ రిజల్ట్ అని చెప్పొచ్చు. ఇతనికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత ఫైవ్ మంత్స్ రిజల్ట్ మాత్రమే మనం చూస్తున్నాం. ఎవరికైనా రిజల్ట్ రావడానికి చాలా టైమే పడుతుంది. ఫైవ్ మంత్స్లో స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అండ్ ఇంకా ఎక్కువ పట్టే ఛాన్స్ ఉంటుంది. మన సిచ్యువేషన్ని బట్టి, మన హెల్త్ కండిషన్ని బట్టి రిజల్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అలానే మన డోనార్ ఏరియా మంచిగా ఉంటే తప్పకుండా మనకు మంచి రిజల్ట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రతి ఒక్కటి తెలుసుకున్న తర్వాతనే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని మన ఛానల్లో ఉంటాయి. ఒకసారి ఛానల్ విజిట్ అయితే మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. నెల ముందుకు మాట. Save tree, save water.